Maruti Ritz L X I model two thousand eleven petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz L X I model two thousand eleven petrol version second owner car. ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Company paint, non accident, two three pieces touch-ups అయినాయి. ఎయిటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. Central locking key remote system ఉంది. ఓకేనా, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని actually one lakh seventy five అన్నారు. ఫైనల్గా వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనమైతే వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో కూడా తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. Maruti Ritz L X I petrol version అన్న two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Front power windows, back manual windows, central locking key remote ఉంది. ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో కూడా తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే Hyderabad location, Maruti Ritz L X I two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. Front power window, back manual window, A C chilled ఉంది అంటున్నారు. టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. ఓకేనా, కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. యాక్చువల్లీ మనం ఖమ్మంకి వచ్చినాం. ఎక్కడున్నా వీడియోలు అయితే అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి టైం టు టైం. ఓకేనా, మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా, కార్ అయితే Maruti Ritz L X two thousand eleven model అన్న, టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదు. ఓకేనా, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటాయి, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్ ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కార్ల కోసం మీరైతే లైక్ చేస్తూనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఇంకేం సంగతులు, మనమైతే ఖమ్మంలో ఉన్నాం. ఎక్కడున్నా టైం టైం అయితే అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 right.